వివాహం ఒక పరిచర్య సిరీస్ నందు దైవిక నాయకత్వం 5వ వాల్యూమ్, పాఠము 2. దేవుని వాగ్దానాలను నమ్మండి. మనం ఖచ్చితంగా నమ్మాలి. పురుషులారా, మీ కుటుంబానికి నాయకుడిగా, పర్యవేక్షకుడిగా ఉండడానికి దేవుని వాగ్దానాలను విశ్వసించడం. మీరు గతంలో ఏమై ఉన్నను మీ సొంత విధానాలను విడిచిపెట్టి ప్రతిరోజు ఆయనలో, ఆయన వాక్యంలో జీవించడం కీలకమైనది. అప్పుడు యేసు తన శిష్యులను చూసి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. మత్తాయి 16వ అధ్యాయము 24వ వచనం. తిరస్కరించడం అంటే కేవలం మన పాత అలవాట్లను మరియు వైఖరులను సూచించడం కాదు. క్రీస్తు నుండి నేరుగా ఉన్న మనం ఎవరిమై ఉన్నామో అనే దానిని తిరస్కరించడం కూడా దీని అర్థంలో భాగమే. The believers Bible commentary ఇలా చెబుతుంది: స్వయంను తిరస్కరించడం అనేది స్వీయ తిరస్కరణతో సమానం కాదు. దాని అర్థం పూర్తిగా అతని నియంత్రణకు లొంగిపోవడమే. స్వీయ హక్కులు లేవు. క్రీస్తు ఇప్పుడు మనలను తన సొంతానికి కలిగి ఉన్నాడు మరియు మన జీవితాల కోసం ఆయన ఉద్దేశాలు మరియు ప్రణాళికల గురించి మనం శ్రద్ధ వహించాలి. క్రీస్తు నుండి వేరుగా నేనేమైనా ఉన్నానో నేను గ్రహిస్తున్నప్పుడు నేను సంవత్సరాలుగా ఆశ్చర్యపోయాను. నేను వాక్యంలోని సత్యాలను, అనగా నువ్వు ఈ రీతిగా చేయని పక్షంలో నువ్వు నా శిష్యుడవు కాలేవు, లేదా ఒక శిష్యుడు ఇలా చేస్తాడు అనేవి అధ్యయనం చేసినప్పుడు వాటిని నాకు ఎప్పుడూ అన్వయించుకోలేదు. అవి శిష్యుల గురించి మాట్లాడినప్పుడు అవి ఇతరులకు సూచిస్తాయని నేను అనుకున్నాను. అయితే ఈ వచనాలు మనందరికీ వర్తిస్తాయి. స్త్రీలారా, మీ భర్త నాయకుడిగా అవుతాడు అన్ని విషయములలో. కొన్నిసార్లు మీ భర్త యొక్క గత తప్పిదాలను బట్టి దేవుడు మీ భర్తలోనూ భర్త ద్వారా ఏమి చేస్తాడు అని ఆయన వాగ్దానాల మీద మీకు కలుగుతుంది.
అయితే గుర్తుంచుకోండి, ఆయన ఏమి చేయగలడు అనే దాని విషయంలో దేవునిపై మీ నమ్మకాన్ని ఉంచడం గురించి ఇక్కడ మాట్లాడుతున్నాము. ప్రార్థన ద్వారా, ప్రోత్సాహకరమైన మాటల ద్వారా మీ భర్తకు న్యాయవాదిగా ఉండడానికి ఇది ఒక ఎంపిక. మీరు అలా ఉండాలని దేవుని కృపను వేడుకుంటే ఆయన దానిని చేస్తాడు. లోతుగా తవ్వండి. క్రీస్తులో మీరు ఏమై ఉన్నారో, దేవుడు మీకోసం ఏమి చేశాడో, మీ ప్రతిస్పందన ఎలా ఉండాలో వివరించండి. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. 2వ కొరింథీ 5వ అధ్యాయము 17వ వచనం. సహోదరులారా, నేనిదివరకే పట్టుకొని ఉన్నానని తలంచకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. ఫిలిప్పీ 3వ అధ్యాయము 13-14 వచనాలు. పురుషులారా, మనం సరే నేను దానికి సరిపోను, నేను చాలా సంవత్సరాలుగా నేను ప్రయత్నించాను, ఓడిపోయాను అని చెప్పుటకు శోధింపబడతాం. అయితే దేవుడు ఇలా అంటున్నాడు, నీవు నీ మీద నుండి దృష్టి తీసివేసి క్రీస్తునందు నీవు ఏమై ఉండగలవో దాని మీద దృష్టి ఉంచుము. బైబిలు మిమ్మల్ని నూతన సృష్టి అని పిలుస్తుంది. మీ కుటుంబాన్ని నడిపించడానికి, పర్యవేక్షించడానికి దేవుడు మిమ్మలను పిలిచాడు, అభిషేకించాడు. మీరు దాన్ని నమ్మి మార్పు పొందడానికి ఇష్టపడినట్లయితే మీ జీవితం ఎప్పటికీ ఒకేలా ఉండదు. యేసుక్రీస్తులో మనము ఎన్నుకున్న మన దేవుడు అన్ని పనులను చేయగలడు. ఆయన మన ముందు ఉన్న పనిని నెరవేర్చడానికి కావలసినవన్నీ ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. పురుషులుగా, మన భార్యల, పిల్లల యొక్క పర్యవేక్షకులుగా దేవుడు మనకు ఇచ్చిన ప్రతి ఉపదేశమును నెరవేర్చగల సామర్థ్యాన్ని దేవుడు మనకు ఇస్తాడు. అలా జరగకుండా ఆపగలిగేది మనమే. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృప మహిమకు కీర్తి కలుగునట్లు. ఎఫెసీ 1వ అధ్యాయము 3-4 వచనాలు.
మన పరిశుద్ధత ఆశీర్వాదాలన్నీ యేసుక్రీస్తులో ఉన్నాయని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దైవికమైన నాయకులుగా ఉండడం అంటే మనలో ఉన్న ఆయన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనం యేసులా మారాలని కోరుకొనుట. ఎఫెసీ 1వ అధ్యాయము 13, 19 వచనాలు. కౌన్సిలింగ్కు వచ్చే పురుషులు అన్ని రకాల దృక్పథాలు కలిగి ఉంటారు. ఒక వ్యక్తి, సరే, నేను పాపం చేస్తున్నాను, అందరూ పాపం చేస్తున్నారు అని అన్నాడు. అతడు తన గూర్చి నాకు చెప్పడం ప్రారంభించాడు. నేను అడిగాను, నువ్వు క్షమించమని నీ భార్యతో చెప్పావా? దానికి అతను బదులు ఇలా ఇచ్చాడు, లేదు, ఆమె కూడా తప్పు చేస్తుంది. అతడు ఎలాంటి నాయకుడు? కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవునికి మహిమ కొరకు చేయుడి. 1వ కొరింథీ 10వ అధ్యాయము 31వ వచనం. మన గృహాలలో మన భార్యల, పిల్లల ముందు దేవుణ్ణి మహిమపరచడం అనేది మన ప్రవర్తనకు ప్రమాణంగా ఉండాలి. మనం దానిని కోరుకోవాలి. మనం దానిని ఆకాంక్షించాలి. సాకులు చెప్పకూడదు. ప్రతిరోజు మీరు ఒక ఎంపిక సమర్పణ చేయవలసి ఉంటుంది. మీరు ఇలా ప్రార్థన చేయవచ్చు: దేవా, నా ప్రవర్తన అది బయటకు కనబడేదైనా కనిపించనిదైనా నిన్ను మహిమపరచాలని నేను కోరుకుంటున్నాను. అది అలా జరగకపోతే పరిశుద్ధాత్మతో దానిని గూర్చి ఒప్పించమని నేను అడుగుతూ ఉన్నాను. ముఖ్యంగా నా జీవితంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తులు నా భార్య, నా పిల్లలు ముందు నేను దానిని చేయనప్పుడు, దేవా, వారి వద్దకు వెళ్ళి క్షమించమని అడగడానికి నాకు దీన మనస్సును ఇవ్వమని అడుగుచూ ఉన్నాను. నిన్ను ఘనపరచుటకు నాకు సహాయం చేయమని యేసునామంలో అడుగుతున్నాను. ఆమేన్. దేవుడు నన్ను ఎప్పుడూ నిరాశపరచలేదు. ఆయన కొన్ని విషయాలలో వ్యవహరించమని నాకు చెప్పినప్పుడు నేను ఆయనతో కొన్ని సుదీర్ఘ వాదనలు చేశాను. ఆయన మీ మాట వింటాడు. ఆయన ఓపికగా ఉంటాడు. ఆయన మీతో మాట్లాడడానికి మీరు సమయం ఇస్తే ఆయన వెనుకడుగు వేయనివాడు. మీ మౌన ధ్యాన సమయంలో ఆయన ఒడిలోకి ప్రాకు ఆయన వాక్యాన్ని అనుసరించే కృపను, శక్తిని మీకు ఇస్తాడు. విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. 1వ కొరింథీ 6వ అధ్యాయము 20వ వచనం. స్వీయ పరీక్ష 1. మీ హృదయాన్ని పరీక్షించమని ప్రభువును అడగండి.
ఆయన వాగ్దానాలను మీరు ఎక్కడ సందేహించారో చూపించమని ఆయనను అడగండి. మీ అవిశ్వాసాన్ని ఒప్పుకోండి. నిర్దిష్టంగా అనగా ఏ ఏ విషయాలలో సందేహించారో ఒప్పుకోండి. ఈ విషయాలలో ఆయన వాగ్దానాలను నమ్మడానికి, విశ్వసించడానికి మరి ఎక్కువ విశ్వాసం కోసం ఆయనను అడగండి. మీ ప్రార్థనను ఇక్కడ వ్రాయండి. దేవునికి ప్రాతినిధ్యం వహించడం. నీ భార్య పిల్లలు నిన్ను చూచినప్పుడు దేవుని వైఖరిని, ప్రవర్తనను ప్రతిబింబించే వ్యక్తిని మీలో చూస్తున్నారా? మళ్ళీ అదే మన లక్ష్యం. మన వైఫల్యానికి మనమే ఎప్పటికీ సాకులు చెప్పలేము. దానిని ప్రభువు దగ్గరకు తీసుకెళ్ళండి. ఆయనను ఒప్పుకోండి. దైవభక్తి గల నాయకుడిగా ఉండాలంటే మీరు మొదట దేవుని అనుచరులుగా ఉండాలి. ఆయనను మహిమపరచుటలో శ్రద్ధ కలిగి ఉండాలి. తరచుగా మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. నేను దేవుని స్వభావాన్ని ప్రతిబింబిస్తున్నానా? అది ఎలా ఉంటుందో నాకు తెలుసా? చాలామంది క్రైస్తవ పురుషులు క్రీస్తును పోలి ఉండుట విషయంలో లేదా వైవాహిక జీవితము మనలను పరిశుద్ధపరిచే ప్రక్రియలో భాగమని నమ్మడంలో చాలా నిర్లక్ష్య వైఖరిని కలిగి ఉంటారు. ఒక యువకుడు, మన మందరం పాపం చేస్తాము, రండి, నేను పరిపూర్ణంగా ఉండగలనా అన్న తనను తన పాపం విషయమై మూర్ఖుడిగా ఉంటూ తన భార్య పట్ల అగౌరవంగా ఉన్నాడు. మనలో ఆ దృక్పథం ఉంటే మనం దేవుని పిలుపునకు స్పందించుట లేదు. ఎప్పుడైనా మీకు మీరే ఇలా చెప్పుకుంటే, నేను చెడ్డవాడిని కాదు, ఎవరిని చంపలేదు, ధూమపానం మానేశాను, ఎక్కువగా తాగను, ఎప్పుడూ తాగుతూనే ఉండను, మీకు తెలుసా, నేను మంచివాణ్ణి. అలాగైతే మీరు పతన మార్గంలో ఉన్నారు. మీరు మీ గృహములో నిజమైన సంతోషాన్ని, సంతృప్తి ఎప్పటికీ పొందలేరు. అదే రీతిగా మీ భార్య బిడ్డలు కూడా పొందలేరు. స్వీయ పరీక్ష 2. భర్తగా మీరు మీ కుటుంబంలో ఆయనను మహిమపరచని విషయాలు వెల్లడించమని దేవుడిని అడగండి. వాటిని ఇక్కడ వ్రాసి ప్రతిదాని విషయంలో దేవుణ్ణి క్షమాపణ అడగండి. తరువాత కుటుంబ సభ్యులను క్షమాపణ అడగండి. భార్యగా మీ భర్త కోసం ప్రార్థనలో విజ్ఞాపన ఎలా చేస్తున్నారు? దేవుణ్ణి విశ్వసించడానికి మరియు దేవుడు మిమ్మల్ని కోరే సహనాయకుడిగా ఉండడానికి మీ ప్రశంసల నివేదిక లేదా ఒప్పుకోలు రాయండి.
మీ స్తుతి నివేదిక రాయండి లేదా దేవుని నమ్మునట్లు మరియు దేవుడు మీరు ఉండాలని కోరుకునే సహనాయకురాలిగా ఉండుట సమర్పణ కలిగి ఉండునట్లు ఒక ఒడంబడిక పత్రం రాయండి. సాకులు వద్దు. 14 సంవత్సరాల క్రితం నేను కౌన్సెలింగ్ చేసిన ఒక వ్యక్తితో భోజనం చేశాను. నేను అతనిని చేయమని చెప్పిన దానిని అతను అనుసరించలేదని తెలుసుకున్నాను. అతడు ఇప్పుడు తన గజిబిజీగా సంతోషం లేని జీవితాన్ని ఎలా పరిష్కరించుకోవాలో మళ్ళీ సలహా అడుగుతున్నాడు. నేను అతనితో అన్నాను, నా మంత్రదండం తీసి నీ మీద ఊపాలని అనుకుంటున్నావా? నేను మీకు చెప్పిన ఒక పనిని కూడా చేయలేదు. ప్రతిసారి నీవు ఒక సాకు చెప్పావు. నీ గర్వము, నీ పాపము ఇప్పుడు అంత మంచి సహవాసంలో ఉన్నాయా? అతను విడాకులు తీసుకున్నాడు. అతను 18 నెలలుగా అతని ఇద్దరు పిల్లలను చూడలేదు. ఈ వ్యక్తికి దేవుడు చెప్పినట్లు ఎందుకు చేయడు అనే దానికి ప్రపంచంలోని ప్రతి కారణం చూపిస్తాడు. దేవుని పిలుపును, అభిషేకాన్ని విస్మరించడానికి ఏదైనా యోగ్యమైన కారణం ఉందా? సాకులు వద్దు. మీరు మాత్రమే దేవుణ్ణి ఆహ్వానాలను తిరస్కరించగలరు. తద్వారా ఆశీర్వాదము, ఆనందానికి బదులుగా విషాదమును, బాధను అనుసరించేది. మనమందరం ఇలా చెప్పాలని ఎంచుకోవచ్చు, నేను దీనిని చేయకూడదనుకుంటున్నాను, ఇది పనిచేస్తుందని నేను నమ్మను, దీనికి చాలా శ్రమ అవసరం. దేవుడు మొదటిసారి నన్ను సంపూర్ణ పరిచర్యకు పురికొల్పుటకు ప్రారంభించినప్పుడు అది ప్రజల ముందు మాట్లాడడం అని నేను గ్రహించి నేను ఇలా అన్నాను, లేదు దేవా, నేను ఇలా చేయడం లేదు, నేను బోధించను, నేను ప్రజల ముందు నిలబడను, నేను ఖచ్చితంగా ప్రజల ముందు చదవబోను, అయితే నీకోసం ఇంకేమైనా చేస్తాను. ఆయన నన్ను ప్రోద్బలం చేస్తున్నాడు. ఆయన వెనుదిరగక నన్ను ప్రోత్సహించాడు. చివరికి, సరే దేవా, నీవు నన్ను చేయమని పిలిపిస్తున్నావని నేను నిజంగా నమ్ముతున్నాను అని నేను చెప్పినప్పుడు దేవుడు నా ద్వారా ఏమి చేయగలడో నాకు చూపించడం ప్రారంభించాడు. నేను చివరకు మనసు మార్చుకొని పరిచర్యలో ఆయన పిలుపును, ఆయన అభిషేకము నమ్మాలని నిర్ణయించుకున్నాను. అయితే నా భార్య బిడ్డలకు దైవికమైన నాయకుడిగా ఉండాలన్న ఆయన మొదటి పరిచర్యకు నన్ను నేను అప్పగించుకునే వరకు ఆ పరిచర్య జరగలేదు. నేను దేవుని చిత్తానికి సమర్పించుకున్నాను. ఆయన వాగ్దానాలన్నీ నాకు ఉన్నాయని విశ్వసించాను.